చోటు జింక, నువ్వు అటువైపు నుండి క్యారెట్స్ తెంచు, నేను ఇటువైపు నుంచి తెంచుతాను.
అలాగే.
ఆ రెండూ కలిసి క్యారెట్స్ని తెంచాయి. కుందేలు కొన్ని క్యారెట్స్ని జింక వీపుకి కట్టింది. ఇంకొన్ని తన చేతిలో పట్టుకుంది.
అరే ఆగండి, ఇప్పుడే మీ సంగతి చెబుతాను.
ఒక రైతు వచ్చి జింకని రెండు దెబ్బలు వేశాడు.
చచ్చాన్రా బాబోయ్! ఆ!
కుందేలు ఇంకా జింక అక్కడ్నుండి పరిగెత్తటం మొదలుపెట్టి నేరుగా కుందేలు ఇంటి దగ్గరకు వచ్చి ఆగాయి.
కృతజ్ఞతలు జింకా, ఈరోజు నువ్వు లేకపోయి ఉంటే నేను ఒక్క క్యారెట్ కూడా తీసుకురాలేకపోయేవాణ్ణి.
ఏం పర్వాలేదు, ఇది నా బాధ్యత మిత్రమా.
కాని జింకా, నువ్వు నీ గురించి కూడా కాస్త ఆలోచించుకో. నీ ఇల్లు బానే ఉంది కదా? వర్షాకాలంలో నీకెటువంటి ఇబ్బంది కలగకూడదు కదా. అంతేకాదు, నువ్వు కూడా ఆహారం కూడబెట్టుకో. వర్షాకాలంలో ఆహారాన్ని ఎలా కూడబెట్టుకుంటావు?
నా గుహ అయితే చాలా ఎత్తులో ఉంటుంది. వర్షపు నీళ్లు అక్కడికి ఎట్టి పరిస్థితుల్లో చేరుకోలేవు. ఆహారం విషయానికొస్తే, దాని గురించి అప్పుడు ఆలోచిస్తాన్లే. నేను ఇప్పటినుంచే కంగారుపడి నా బుర్రను పాడు చేసుకోలేను. వెంటనే ఇక్కడి నుంచి పారిపోవాలి. లేదంటే తను మళ్ళీ నన్ను దెబ్బలు తినడానికి తీసుకెళ్తాడేమో.
జింక ఇలానే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఉంది.